Welcome to Agmarks. ఈ వీడియోలో మనం ఎలాంటి దశలో బేబీకార్న్ కోస్తే మంచి ధర పొందవచ్చు అనేది తెలుసుకుందాం. మొక్కజొన్న అనేది ఎన్నో ఉపయోగాలున్న పంట. ఆహార పంటగా, పశుగ్రాసంగా, కోళ్ల మేతగా, పశువుల దాణాగా, ఇథనాల్ తయారీలో, బేకరీ ఉత్పత్తుల తయారీలో దీన్ని ఉపయోగిస్తారు. మార్కెట్లో మంచి ధర ఉన్నప్పుడు పచ్చి కండలను కోసి అమ్ముతూ ఉంటారు. Baby corn, sweet corn, పాప్కార్న్గా కూడా mokkajonna sagu చేస్తారు. mokkajonna sagu చేసే రైతులు బేబీకార్న్, స్వీట్ కార్న్, సాధారణ మొక్కజొన్న పచ్చి కండలుగా కూడా అమ్ముకొని మంచి ఆదాయం పొందవచ్చు. గింజ కోసం సాగు చేసే మొక్కజొన్నలో కండెలు ఏర్పడే తొలి దశలో వర్షాభావ పరిస్థితులు ఏర్పడి నీటి తడులు ఇవ్వలేని పరిస్థితులుంటే పైరు యాభై రోజుల దశలో బేబీకార్న్గా తీసుకోవచ్చు. అలాగే గింజలు పాలు పోసుకునే దశలో అంటే పైరు ఎనభై నుండి ఎనభై ఐదు రోజుల దశలో నీటి ఎద్దడి పరిస్థితుల వల్ల నీటి తడులు ఇవ్వలేని పరిస్థితులుంటే పచ్చి కండలుగా కోసి మార్కెట్లో వేసుకోవచ్చు. బేబీకార్న్ అనేది మొక్కజొన్న జాతికి చెందిన పంట. హోటళ్లలో, విందు భోజనాల్లో బేబీకార్న్తో పాటు పలు రకాల వంటకాలు చేస్తున్నారు. లేత మొక్కజొన్న పొత్తులను కూరగాయలుగా వాడతారు. సన్న ముక్కలుగా చేసి సలాడ్గా, కూరగా కూడా తింటారు. దీనికి పెద్ద పెద్ద హోటళ్లలో మంచి డిమాండ్ ఉంది. సూపర్ మార్కెట్లో కూడా కూరగాయగా అమ్ముతున్నారు. పట్టణ ప్రాంతాలకు దగ్గరగా ఉన్న రైతులు మార్కెట్ సౌలభ్యం చూసుకొని పండించుకోవాలి. తగినంత నీటి వసతి ఉంటే ఏడాది పొడవునా సాగు చేసుకోవచ్చు. బేబీకార్న్ పొత్తులు విత్తిన యాభై రోజుల నుంచి మొదటి కోత తీసుకోవచ్చు. డెబ్బై ఐదు నుండి ఎనభై రోజుల్లో పంట పూర్తవుతుంది. పంటకాలం తక్కువ కావటం వల్ల రైతులు ఏడాదికి మూడు నుంచి నాలుగు పంటలు తీసుకోవచ్చు. మాధురి, సిఓబిసి వన్ రకాలను బేబీకార్న్ కోసం సాగు చేసుకోవచ్చు. సాగు చేసే రకం, నీటి వసతిని బట్టి ఎకరాకు పన్నెండు వందల నుండి రెండు వేల ఆరు వందల కిలోల దాకా దిగుబడి పొందే అవకాశం ఉంటుంది. బేబీకార్న్ మొక్కజొన్నలో సరైన కోత దశను గుర్తించి పంట కోతను చేస్తే రైతుకు మార్కెట్లో మంచి ధర లభిస్తుంది. తద్వారా అధిక ఆదాయం పొందే వీలుంటుంది. బేబీకార్న్గా పంట తీసుకునేందుకు గింజ కట్టక ముందే పీచు తొలి దశలోనే కోయాలి. పీచు రెండు నుండి మూడు సెంటీమీటర్ల దశలో అంటే పీచు వచ్చిన ఒకటి నుండి మూడు రోజులకు అంటే పైరు నలభై ఐదు నుండి యాభై రోజులప్పుడు బేబీకార్న్ కండెలను కోసుకోవాలి. ఆలస్యం చేస్తే ఒక్క రోజులోనే కండెల్లో గింజల అంకురార్పణ జరిగి బేబీకార్న్గా ఉపయోగించేందుకు పనికి రాకుండా పోతుంది. వేడి తక్కువగా ఉండే ఉదయం లేదా సాయంత్ర వేళల్లో కోస్తే కండెల నాణ్యత బాగా ఉంటుంది. ఖరీఫ్ సీజన్లో వేసిన పంటలో బేబీకార్న్ ప్రతిరోజు కోయాలి. రబీలో సాగు చేసే పంటలో అయితే రోజు విడిచి రోజు కోసుకోవచ్చు. ముందుగా మొక్కల్లో పైన ఉన్న బేబీకార్న్ కండలను కోసి తరువాత రోజు కిందవి కోయాలి. సాగు చేసిన రకాన్ని బట్టి ఏడెనిమిది కోతల వరకు తీసుకోవచ్చు. కోసిన కండలపైన ఉన్న పీచు పై పొర తీసివేసి శుభ్రం చేసి కండలు విరిగిపోకుండా మార్కెట్కి వేసుకోవాలి. కండలు ఆరు నుండి పదకొండు సెంటీమీటర్ల పొడవు, ఒకటి నుంచి ఒకటిన్నర సెంటీమీటర్ల మందంతో ఉన్న బేబీకార్న్ కండలకు మంచి ధర లభిస్తుంది.
తొమ్మిది నుండి పది సెంటీమీటర్ల పొడవున్న కండెలు ఎగుమతికి అనుకూలం. కోసిన కండెలను సైజుల వారీగా వేరు చేసి ప్యాకింగ్ చేసుకోవాలి. వీటిని పది డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత వద్ద మూడు నుంచి నాలుగు రోజుల వరకు నిల్వ చేసుకోవచ్చు. బేబీకార్న్ ఎక్కువ న్యూట్రిషనల్తో తక్కువ ఖర్చుతో ఆరోగ్యానికి మేలైన ఆహారంగా నిలుస్తూ ఆధునిక ఆహారంలో ప్రత్యేక స్థానాన్ని పొందుతుంది. కాబట్టి ఈ జాగ్రత్తలను పాటిస్తే మార్కెటింగ్ ద్వారా మంచి లాభాలను పొందవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే ఆహార పంటగా, పశుగ్రాసంగా, కోళ్ల మేతగా, పశువుల దాణాగా, ఇథనాల్ తయారీలో, బేకరీ ఉత్పత్తుల తయారీలో మొక్కజొన్నను ఉపయోగిస్తారు. mokkajonna sagu చేసే రైతులు బేబీకార్న్, స్వీట్ కార్న్, సాధారణ మొక్కజొన్న పచ్చి కండలుగా కూడా అమ్ముకొని మంచి ఆదాయం పొందవచ్చు. గింజ కోసం సాగు చేసే మొక్కజొన్నలో కండెలు ఏర్పడే తొలి దశలో వర్షాభావ పరిస్థితులు ఏర్పడి నీటి తడులు ఇవ్వలేని పరిస్థితులుంటే పైరు యాభై రోజుల దశలో బేబీకార్న్గా తీసుకోవచ్చు. గింజల పాలు పోసుకునే దశలో అంటే పైరు ఎనభై నుండి ఎనభై ఐదు రోజుల దశలో నీటి ఎద్దడి పరిస్థితుల వల్ల నీటి తడులు ఇవ్వలేని పరిస్థితులుంటే పచ్చి కండలుగా కోసి మార్కెట్లో వేసుకోవచ్చు. పట్టణ ప్రాంతాలకు దగ్గరగా ఉన్న రైతులు మార్కెట్ సౌలభ్యం చూసుకొని పండించుకోవాలి. తగినంత నీటి వసతి ఉంటే ఏడాది పొడవునా సాగు చేసుకోవచ్చు. బేబీకార్న్ పొత్తులు విత్తిన యాభై రోజుల నుంచి మొదటి కోత తీసుకోవచ్చు. డెబ్బై ఐదు నుండి ఎనభై రోజుల్లో పంట పూర్తవుతుంది. పంటకాలం తక్కువ కావటం వల్ల రైతులు ఏడాదికి మూడు నుంచి నాలుగు పంటలు తీసుకోవచ్చు. మాధురి, సిఓబిసి వన్ రకాలను బేబీకార్న్ కోసం సాగు చేసుకోవచ్చు. సాగు చేసే రకం, నీటి వసతిని బట్టి ఎకరాకు పన్నెండు వందల నుండి రెండు వేల ఆరు వందల కిలోల దాకా దిగుబడి పొందే అవకాశం ఉంటుంది. బేబీకార్న్గా పంట తీసుకునేందుకు గింజ కట్టకముందే రెండు నుండి మూడు సెంటీమీటర్ల దశలో అంటే పీచు వచ్చిన ఒకటి నుండి మూడు రోజులకు అనగా పైరు నలభై ఐదు నుండి యాభై రోజులప్పుడు బేబీకార్న్గా కండలను కోసుకోవాలి. మొక్కల్లో పైన ఉన్న బేబీకార్న్ కండలను కోసి తరువాత రోజు కిందవి కోయాలి. సాగు చేసిన రకాన్ని బట్టి ఏడెనిమిది కోతల వరకు తీసుకోవచ్చు. కండలు ఆరు నుండి పదకొండు సెంటీమీటర్ల పొడవు, ఒకటి నుంచి ఒకటిన్నర సెంటీమీటర్ల మందంతో ఉన్న బేబీకార్న్ కండలకు మంచి ధర లభిస్తుంది. తొమ్మిది నుండి పది సెంటీమీటర్ల పొడవున్న కండలు ఎగుమతికి అనుకూలం. కోసిన కండలను సైజుల వారీగా వేరు చేసి ప్యాకింగ్ చేసుకోవాలి. వీటిని పది డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత వద్ద మూడు నుండి నాలుగు రోజుల వరకు నిల్వ చేసుకోవచ్చు.